దేవుని నామకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ 15వ భాగం, 15th part నేర్చుకుందాం. So the persons of God and the parts of man. దేవునిలో ఉన్న త్రిత్వ ముగ్గురు ఎవరు, తర్వాత మన పార్ట్స్, మన బాడీ పార్ట్, మనలో పార్ట్స్ ఎన్ని, ఇవి చూద్దాం. ఈ పార్ట్ మొదలు పెడుతున్నాను ఈ చాప్టర్ ఇవాళ. సో రెండవ కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 3 నుంచి 7 వరకు చదువుతున్నాను చూడండి. మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది. ఇక్కడ కాంటెక్స్ట్ వేరే చెప్పేది, కానీ నాకు అనిపించింది మనకు అనేకమైనవి మరుగు చేయబడినవి బయలుపరుస్తున్నాడు ఆయన మహాకృపను బట్టి. అవి మరుగుపరచబడినవి అని అంటే అవి నశించుచున్న వారికి మరుగుపరచబడ్డవి, రక్షింపబడ్డ మనకు అవి బయలుపరచబడుతున్నవి. ఈ విషయాలన్నీ ఎకానమీ ఆఫ్ గాడ్ అని చెప్తున్నాను. అయితే మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది. దేవుని స్వరూపి అయిన క్రీస్తు, దేవుని స్వరూపి అనగానే మన లింక్ ఎక్కడికి వెళ్ళాలి, మన మైండ్ ఎక్కడికి వెళ్ళాలి? కొలస్సీ పత్రికలో అదృశ్య దేవుని స్వరూపి అయ్యుండి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడని చెప్పబడింది. సో దేవుని స్వరూపి అని ఇక్కడ కూడా మనకున్నది. ఇప్పుడు ఒక చోట మనం పట్టామంటే ఒక మాట మళ్ళీ ఎక్కడన్నా దొరుకుద్దా చూడాలి దాన్ని. మనం దేవుని దేవత్వం అంతా క్రీస్తులోకి మూర్తిభవించింది, దేవుని స్వరూపి ఆయన అనుకున్నాం. కొలస్సీలో చూసాం అదృశ్య దేవుని స్వరూపి అయి ఉండి అని. ఇప్పుడు ఇక్కడ కూడా దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమ, హల్లెలూయా. దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశం. సువార్త ఏం కనపరుస్తుందండి? దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరుస్తుంది సువార్త. అయితే వారికి ప్రకాశింపకుండునట్లు నశించుచున్న వారికి అది ఎందుకు అందదు, ఎందుకు మరుగుపరచబడి ఉన్నది అంటే, వారికి ప్రకాశింపకుండునట్టు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేసెను. హల్లెలూయా. వారి మనోనేత్రములకు గ్రుడ్డితనం కలగజేసింది కనుక వాళ్ళు సువార్త గ్రహించట్లేదు. మనకైతే ఎఫెసీలో చెప్పినట్టు మనోనేత్రములు వెలిగించబడినందున, ఎక్కడ ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనంలో, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున, మనకు మనోనేత్రములు వెలిగించబడ్డాయి కనుక అనేకమైన గొప్ప విషయాలు మనం చూస్తున్నాం.
నశించుతున్న వారు అవిశ్వాసులకు వారి మనోనేత్రములకు గ్రుడ్డితనం కలగజేశాడు సాతానుడు. మనకేమో మనోనేత్రములు వెలిగించబడ్డవి, మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగజేశాను. అందుకనే మనము ఇది ప్రార్థన చేయాలి, నశించుతున్న వారి మనోనేత్రములు వెలిగించబడినట్లుగా మనం ప్రార్థన చేయాలి. అంధకారము నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. Wonderful lesson, wonderful sentence, verse నాకు చాలా ఇష్టమైంది అది. ఎట్లాగంటే అంధకారంలో వెలుగు ప్రకాశించును గాక అని సృష్టి టైంలో అన్నాడు ఆది కాండం మొదటి అధ్యాయంలో. అంత అంధకారం ఉంటే వెలుగు కలుగును గాక అన్నాడు. నోటి మాటతో వెలుగు కలుగును గాక అంటే వెలుగు కలిగింది, సృష్టికే కలిగింది వెలుగు. కానీ ఆ పలికిన దేవుడే మళ్ళీ మన హృదయంలో కూడా వెలుగు కలుగును గాక అని ఆజ్ఞాపించవచ్చు కదండి. ఇంత సృష్టికే వెలుగు కలుగును గాక అని ఆజ్ఞాపిస్తే నోటి మాటకు వెలుగు కలిగింది. ఆ దేవుడే ఒక్క మాట మన హృదయంలో వెలుగు కలుగును గాక అంటే వెలుగు కలుగుద్ది. కానీ ఆయన అట్ట చేయలేదు. దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము, తన మహిమను గూర్చిన జ్ఞానమును యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయంలో ప్రకాశించను. ఆయనే ప్రకాశించను మా హృదయంలో. హల్లెలూయా. పలకలేదు, వెలుగు కలుగును గాక అని పలకలేదు, మా హృదయంలో ప్రకాశించాడు. హల్లెలూయా. ఎంత సంతోషం అవుతుందో నాకైతే. ప్రభు ఒక తండ్రి ఒక మాట పలికితే మాకు వెలుగు వచ్చేది కదా అంటే, నోను, నేనే వచ్చి ప్రకాశిస్తాను మీలో. ఆయనే మనలో ఉండాలన్న ఆయన కోరిక, ఆశ కదా. కాబట్టి ఆయనే వచ్చి ప్రకాశించాడు మనలో. కనుక మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు, కానీ క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుతున్నాం. అయినను ఆ బలాధిక్యము మామూలమైనది కాక దేవునిది అయి ఉండినట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. హల్లెలూయా. మన హృదయములో ఆయన ప్రకాశించుట ద్వారా, క్రీస్తు మహిమ మనకు తెలియటం ద్వారా, ఈ మంటి ఘటాలలో వెసల్, ఈ మంటి ఘటములలో మహిమైశ్వర్యము నింపుకున్నాము. హల్లెలూయా. ఇంకింతకంటే టాప్ దీవెన ఇంకేమీ లేదండి. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ మనకేం చెప్తున్నాడు అని అంటే, రెండు, క్రీస్తు మహిమ గురించి చెప్తున్నాడు, తండ్రి మహిమను గురించి చెప్తున్నాడు. 4వ వచనములో దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశమానం, క్రీస్తు మహిమ. 6లో అంధకారములో వెలుగు కలుగును గాక అని పలికిన దేవుడే, ప్రకాశించుగాక అని పలికిన దేవుడే తన మహిమను గుర్చిన జ్ఞానం. ఇక్కడ దేవుని మహిమను గుర్చిన జ్ఞానము, 4లో క్రీస్తు మహిమను గుర్చిన జ్ఞానం. ఇవి తేడా తెలుసుకోవాలి మనము. సో ఇప్పుడు 2వ కొరింథీ 4:3-7లో ఈ లేఖన భాగం ఏమి చెప్తుంది అంటే, సాతాను అనగా ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గురుడితనం కలగజేశారు. ఎందుకు కలగజేసిన గురుడితనము? దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము. That is the reason for blinding their eyes. అర్థమైందండి? వెలుగు ఎక్కడ ప్రకాశిస్తుందో అని మొదటనే గుడ్డితనం కలగజేసింది వారికి. సాతాను ఇటు క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశం అని వాడు భయపడ్డాడు. అమ్మో వీళ్ళకి ప్రకాశిస్తే వీళ్ళంతా రక్షణ పొందుతారని వాడు భయపడిపోయాడు. క్రీస్తు మహిమ ప్రకాశానికి వాడు భయపడ్డాడు. 4వ వచనంలో దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశ జ్ఞానం కనపడుతుంది మనకు. 6లో దేవుని మహిమను గూర్చిన జ్ఞానము, రెండు వేరువేరుగా చూపిస్తుంది. మన మంటి ఘటములలో మహిమైశ్వర్యము అంటే క్రీస్తులోనున్న మహిమ గల తండ్రి తానే మనలో ప్రకాశించుట. హల్లెలూయా. దేవుడే మనలో ప్రకాశించుట. మనము దేవుని ఏర్పాటు ఏంటో, the mark of his economy ఏంటో ఇంతకు ముందే చూసాం. దాంట్లో మెయిన్ పాయింట్ ఏమని చూసాము? దేవుడే మనలోనికి వచ్చి జీవించుట. ఇప్పుడు మనలో ప్రకాశించుట చూస్తున్నాం. గాడ్స్ ఎకానమీ ఆయన ఉద్దేశం ఏంటంటే మనలోనికి వచ్చి ఆయన జీవించుట. అలా జీవించాలంటే దేవుడు 3 పర్సన్స్ గా మనలోనికి వేరు వేరు భాగాలలోకి పనిచేయటానికి రావాలి. ఆయన 3 పర్సన్స్ గా రావాలి. మనలో 3 పార్ట్స్ లో వాళ్ళు ముగ్గురు 3 పార్ట్స్ లో పనిచేయాలి. అంత వర్క్ ఇన్వాల్వ్ అయి ఉంది మనలో జీవించాలంటే. అయితే లేఖనాలు మనం ధ్యానపూర్వకంగా చదివితే ఇదే ముఖ్యమైన సంగతి అని మనకు అర్థమవుతుంది. త్రిత్వ దేవుడు, మనం కూడా ట్రైపార్టైట్ మ్యాన్, మూడు భాగాలు ఉన్న వాళ్ళము. ఆ ముగ్గురు వచ్చి మూడిట్లో పనిచేస్తారు. హల్లెలూయా. పదే పదే చెప్పే విషయం ఏమిటంటే దేవుని ఉద్దేశము ఆయన మనలో నివసించి పని చేయాలి. ఇంతకంటే ఎక్కువ మరేది లేదు. ఆయన రావాలి, మనలో ఉండాలి, మనలో జీవించాలి, మనలో పని చేయాలి. అదొక్కటే, ఇంతకు మించి మర్మం ఏమీ లేదు. ఇంకా అస్సలు దేవుడు మానవులను ఎందుకు సృజించాడు? ఈ మనుషుడు తన కంటైనర్ గా ఉండాలని, ఆ దేవుణ్ణి కంటైన్ చేయటాని కొరకు, కంటైనర్ గా ఉండటాని కొరకు మానవుని సృజించాడు. ఒక పాత్రగా అనే దానికంటే ఒక కంటైనర్గా అంటేనే కరెక్ట్ మీనింగ్ వస్తుంది. రోమా 9:21లో 23లో కూడా ఘటములు అన్నాడు. కరుణాపాత్ర ఘటములు అన్నాడు. ఉగ్రత పాత్ర ఘటములు కాక కరుణాపాత్ర ఘటములుగా చేశాడు మనల్ని అన్నాడు. ఘటము అన్నాడు. 2వ కొరింథీ 4:7లో కూడా ఇప్పుడు నేను చదివినట్టు మంటి ఘటములో మహిమైశ్వర్యము అన్నాడు. ఘటము అంటున్నాడు. తనను కలిగి ఉండే ఘటములు, ఇక పాత్రలు అంటేనే మనకు అర్థమవుతుంది, ఘటములుగా దేవుడు మనల్ని సృజించుకున్నాడు. మానవుని దేవుడు ఎందుకు సృజించుకున్నాడు అని అంటే కంటైనర్ గా ఉండటాని కొరకు, ఆయన వచ్చి మనలో నివసించటానికి. ఆయన కంటెంట్, మనం కంటైనర్. మనలో ఆయన వచ్చి నిండుకోవాలి. ఇట్ట ఉండటాని కొరకు ఆయన మనల్ని సృజించుకున్నాడు. మనము వట్టి ఖాళీ పాత్రలమే, ఎంటీ కంటైనర్స్ మే మనము. దేవుడే దానిలోని పదార్థము. The content of our container దేవుడే. మనం ఒక కంటైనర్, ఆయన వచ్చి నిండా నిండుకోవాలి. మనం ఏదైనా పానీయం నిల్వ ఉండాలంటే ఒక బాటిల్ అవసరం మనకు. ఏదైనా బేవరేజ్ పెట్టుకోవాలి, ఏదైనా పానీయాలు పెట్టుకోవాలంటే బాటిల్స్ మనకు చాలా అవసరం, కంటైనర్స్. ఆ లిక్విడ్కి కంటైనర్ బాటిల్. ఎలక్ట్రిసిటీని కలిగి ఉండటానికి ఏం కావాలి? బాటిల్ కావాలా? కాదు, బల్బు కావాలి. బల్బు ఉంటేనే ఎలక్ట్రిసిటీని కంటైన్ చేస్తుంది. బాటిల్ పెడితే పనిచేయదు. సో ఏ పదార్థానికి ఆ పదార్థం సెపరేట్ కంటైనర్స్ ఉంటవి. బీవరేజ్ పెట్టుకోవాలి, ఏదన్నా డ్రింక్ పెట్టుకోవాలి అని అంటే బాటిల్ కావాలి. కరెంటును కంటైన్ చేయాలి అని అంటే బల్బు కావాలి మనకు. అది ఎలక్ట్రిసిటీని కంటైన్ చేయటానికి ఏమో బల్బు కావాలి, డ్రింక్ కంటైన్ చేయటానికి బాటిల్ కావాలి. పదార్థం పదార్థానికి, వస్తువు వస్తువుకి కంటైనర్స్, డిఫరెంట్ కంటైనర్స్ ఉంటవి. ఒక్కొక్క కంటైనర్ ఒక్కొక్క కంటెంట్కి చేస్తారు.
ఇవి ఒక్కొక్క ఐటమ్ను కలిగి ఉండే వేరు వేరు కంటైనర్స్. దీన్ని దాంట్లో దాన్ని దీంట్లో నిల్వ చేయలేము కదా. బల్బులో డ్రింక్ పోసి పెట్టలేము, బాటిల్లో కరెంటు కంటైన్ చేయలేము. దేనికి దాని కంటైనర్ సెపరేట్గా ఉంటది. దేని కంటైనర్ దానికే వాడుతాము, ప్రత్యేకమైన దానిగా మనం వాడుకుంటాము. అలాగే దేవుని కలిగి ఉండే ప్రత్యేకమైన కంటైనర్ మనుషులే. హల్లెలూయా. దేవుని కలిగి ఉండే పాత్రలు, కంటైనర్స్ మనుషులే. ఒక బల్బు చేయబడిందంటే అది ప్రత్యేకంగా ఎలక్ట్రిసిటీనే కలిగి ఉండాలి, లేకపోతే వేస్ట్, అది వేరే దేనికి పనికిరాదు. ఒక బల్బు ఉందంటే కరెంటును కంటైన్ చేయడానికి, ఎలక్ట్రిసిటీ కంటైన్ చేయడానికి. ఇంకేం పోసి పెట్టుకుంటామండి బల్బులో? కరెంటు కాదు, ఎక్స్ట్రా ఉంది బల్బు, ఏమన్నా వేరే పోసి పెట్టుకుంటామా దాంట్లో? Only for electricity bulb is prepared, the made అనమాట. అలాగే మనుషుడు కూడా ప్రత్యేకంగా కావాలని పర్పస్ఫుల్లీ దేవుడు ఏం చేశాడంటే దేవుని కంటెంట్ గా మనం కలిగి ఉన్నట్టుకు సృజించబడ్డ కంటైనర్స్, మీ గాడ్స్ కంటైనర్స్ మనము. ఒకవేళ మనము దేవుణ్ణి కలిగి ఉండకపోతే, అంటే మనము దేవుని కంటైనర్గా, ఆయన మన కంటెంట్గా అని మనం ఎరగకపోతే మన జీవితము నిరర్ధకమైపోతుంది, నిరర్ధకమైన జీవితం అవుతుంది. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా బతుకుతుంటాం అన్నమాట. గాడ్స్ పర్పస్ కి మనం వేరుగా బ్రతుకుతున్నాము. దేవుణ్ణి ఏకైక అంటే సోల్ కంటెంట్ గా కలిగి ఉండాక, ఏకైక పదార్థానికి కంటెంట్ గా ఉండక, ఎంత విద్యను అభ్యసించినా, ఏ పెద్ద పొజిషన్ లో ఉన్నా, ఎంత ఐశ్వర్యవంతులమైనా మన జీవితము నిరర్ధకమే. ఎందుకంటే కావాలని దేవుని కంటైనర్ గా చేయబడ్డ వాళ్ళం మనం. ఆ ఇంటెన్షన్ తోటే చేయబడ్డ వాళ్ళం. ఆ పర్పస్ సర్వ్ అవ్వకపోతే వేస్టే కదా మరి. ఇప్పుడు బల్బు కరెంటును కంటైన్ చేయాలి, ఆ పని అవ్వలేదనుకోండి ఇంకా అది వేస్టే. ఒక కంటైనర్గా దేవుణ్ణి పూర్తిగా మనలోనికి పొందాలి. ఇది చాలా సింపుల్గా కనపడవచ్చును, కానీ సంపూర్ణ లేఖనాలల్లా సర్వసత్యం ఇదే, సారాంశం ఇదే. లేఖనముల టోటల్ స్క్రిప్చర్స్ సారాంశం ఇది ఒక్కటే. Man should contain God as his content.
అందుకే దేవుణ్ణి మనము కలిగి ఉండాలి. అది కూడా అరకొరగా కాదు, పూర్తిగా సంపూర్ణంగా నిండుకొని ఉండాలి మనం దైవత్వంతో. This is the purpose. మా మనిషిని ఎందుకు సృజించాడు దేవుడు, ఎందుకు సృజించాడు అంటా ఉంటారు కొంతమంది. తర్వాత next the Father, the Son and the Spirit, వీళ్ళు మనలోకి ఎట్టొస్తారో చూద్దాం. దేవుడు మనలోనికి కంటెంట్ గా రావాలి అంటే ఆయన ముగ్గురు వ్యక్తులుగా ఉనికిలో ఉండాలి, ఎగ్జిస్టెన్స్ లో ఉండాలి. ముగ్గురు వ్యక్తులుగా ఉంటేనే ఆ పని అవుతుంది. దేవుడే డైరెక్ట్ మానవుడు రావటానికి కుదరదు కాక కుదరదని చెప్పారు. ఎందుకు అంటే ఆయన అదృశ్యుడు, మనకు కనపడడు. ఎవరు సమీపించడానికి తేజస్సులో ఉంటాడో మనం సమీపించలేము. ఆయన అగోచరుడు, మనకు అర్థం కాడు. ఇలాంటివి ఎన్నో లక్షణాలు ఉన్నాయి దేవుడికి. ఆయన సమీపిస్తే మోషేకి చెప్పాడు, నువ్వు నన్ను చూస్తే చనిపోతావు, అందుకే బండ సందులో నేను దాచి నేను నా వీపు మాత్రం చూడు అన్నాడు. సో ఆయన చూడనే లేము, ఆయన ఎలా కలిగి ఉంటాం మనము? అందు నిమిత్తం కుమారుల్లోనికి రావాలి. కుమారులు ఇంకో 7 ఐటమ్స్ యాడ్ చేసుకోవాలి, 7 పవర్స్ యాడ్ చేయాలి, ఎన్రిచ్ అవ్వాలి. ఆ తర్వాత స్పిరిట్లోకి రావాలి. అప్పుడు మన స్పిరిట్లోకి అందరికీ ఆయన స్ప్రెడ్ అవ్వాలి. సో తప్పకుండా 3 పర్సన్స్ రిక్వైర్డ్ అని చెప్తున్నాను. దేవుని త్రిత్వాన్ని మన జీవితంలో ఎన్నడూ పూర్తిగా అర్థం చేసుకోలేము. ఇది అర్థం చేసుకున్నా ఇంకా త్రిత్వాన్ని పూర్తిగా అయితే అర్థం చేసుకోలేము మనము. లేఖనాలలో చాలా చోట్ల దేవుడు ఒక్కడే అని వ్రాయబడి ఉన్నది. మొదటి కొరింథీ 8:4లో ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదుము. మొదటి కొరింథీ 8:4. 8:6లో ఆకాశమందైనను భూమి అందైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయనే తండ్రి. భూమి మీద దేవతలు అనబడేవి అనేకమైన ఉన్నవి, కానీ మనకు మాత్రం దేవుడు ఒక్కడే, ఆయనే తండ్రి. మొదటి తిమోతి 2:5లో దేవుడొక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు అన్నారు. సో దేవుడు ఒక్కడే అని చెప్తాడు ఓ పక్క, ఓ పక్కేమో ముగ్గురు అని చెప్తాడు. కానీ ఆది కాండము మొదటి అధ్యాయములో దేవుడు నేను అని సింగులర్ గా చెప్పలేదు, మనము ప్లూరల్ గా చెప్పాడు.
మనం అని ప్లూరల్ అంటే బహువచనంలో చెప్పాడు. 1వ అధ్యాయం 26వ వచనంలో ఆది కాండములో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. అక్కడ ప్లూరల్ వాడాడు మళ్ళీ. మరి నా పోలిక అనాలి కదా, మన అన్నాడు, అంటే ప్లూరల్ వాడాడు. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదమన్నాడు. మళ్ళీ 1:27లో దేవుడు తన స్వరూపమందు నరుని సృజి, ఇక్కడ మళ్ళీ సింగులర్ చెప్పాడు. ఇక్కడ ఏకవచనము, అక్కడ బహువచనం. ఏంటది? 26లో మన స్వరూపము, నెక్స్ట్ వర్స్ లో తన స్వరూపము అని వ్రాయబడింది. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఏకవచనమా బహువచనమా, సింగులరా ప్లూరలా ఏంటి? ఒకటే 26, 27లోకి ఇంత తేడా ఉంది, నెక్స్ట్ వర్స్ లోనే అంత తేడా ఉంది. ఇది ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు? దేవుడే బహువచనం వాడాడు కదా. ఒకవేళ మనము ఒక్కటి కంటే ఎక్కువ దేవుళ్ళు ఉన్నారంటే, ఇప్పుడు మనము మనము అన్నాడు కనుక ఒక్కటి కంటే ఎక్కువ దేవుళ్ళు ఉన్నారు అని కనుక మనం అంటే భిన్న మతం అవలంబిస్తున్నారు అంటారు జనాలు. మన ఎక్కడ బహుదేవత ఆరాధన కలిగి ఏథెన్స్ పట్టణంలో ఉన్నట్టు అట్లా అంటారు. బిలీఫ్ లో తేడా ఉంది, కాంట్రడిక్టరీ బిలీఫ్ అంటారు వాళ్ళు. మన విశ్వాసంలో తేడా వచ్చేసింది అని అంటారు. మనం ఎక్కువ దేవుళ్ళు ఉన్నారంటే మళ్ళీ దేవుడేమో మనము అంటాడు. ఎందుకంటే బైబిలు దేవుడు ఒక్కడే అని చెప్తుంది కనుక మనం ఎక్కువ దేవుళ్ళు అంటే అది కాంట్రడిక్టరీ అవుతుంది, అది విరోధంగా అయిపోతుంది. సో విశ్వమంతటిలో దేవుడు ఒక్కడే అయితే ఇక్కడ బహువచనము ఎందుకు వాడబడింది? హిబ్రూ భాషలో తెలిసిన వారెవరైనా చెప్తారు, జెనెసిస్ 1లో దేవుడు అన్నది ప్లూరల్లో ఉన్నదని, బహువచనం వాడబడిందని హిబ్రూ లాంగ్వేజ్ తెలిసిన వాళ్ళు చెప్తారు. That is the original script. Translation problem ఏమి లేదు, ఒరిజినల్ స్క్రిప్ట్ లోనే అలాగుంది. ఆది కాండం 1:1లో in the beginning God created అని ఉంది. అక్కడ హీజ్ ఎలోహిమ్ అంటే the plural number అన్నమాట. ఎలోహిమ్ 1:1లోనే. సృజించను అన్నది సింగులర్ లా ఉందట హిబ్రూలో. ఎట్లా? ఇది భలే గమ్మత్తుగా ఉన్నది. తెలుగు రాని వాళ్ళు ఎట్లా మాట్లాడతారు తెలుసా అండి?
వాళ్ళు చేశాడు అంటారు, వాళ్ళు వచ్చాడు అంటారు. అక్కడ వాళ్ళు అని ప్లూరల్ వాడతారు, ఇక్కడ వచ్చాడు అంటారు. వాళ్ళు వచ్చారు అనరు, వాళ్ళు వచ్చాడు. అట్ట ఉందన్నమాట ఇది హిబ్రూలో. దీన్ని రాంగ్ అని చెప్పలేము. హిబ్రూలోనే అలాగున్నది కనుక వేరే ట్రాన్స్లేషన్ ఏవి చూడక్కర్లేదు, ఒరిజినల్లోనే అలాగున్నది. ఇంతకు దేవుడు ఒక్కడా ముగ్గురా? యెషయా 9:6 చదివితే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని ఉంటుంది. బలవంతుడైన మనుష్యుడు అని లేదు అక్కడ. మనకు శిశువు పుట్టెను, ఆయన బలవంతుడైన మనుషుడు అని లేదు అక్కడ. బలవంతుడైన దేవుడు అని ఉంది. ఒక చిన్న శిశువు ఏంటి, బలవంతుడైన దేవుడు అనబట్టం ఏంటి అని క్రైస్తవులందరం ఈ లేఖనాలు ఒప్పుకుంటాం. క్రిస్మస్ వచ్చిందంటే ఇది కంపల్సరీ మనకి లేఖనము. శిశువు అంటే బెత్లెహేములో పశువుల పాకలోనున్న చిన్న శిశువు గురించి బలవంతుడగు దేవుడు అన్నాడు. నిత్యుడగు తండ్రి అని కూడా పిలువబడుతున్నాడు. బలవంతుడైన దేవుడు ఏంటి, నిత్యుడగు తండ్రి ఏంటి, శిశువు ఏంటి? ఇది వింతగానే ఉన్నది. శిశువు బలవంతుడగు దేవుడు అంటే ఇంతకు శిశువా దేవుడా పుట్టింది? పుట్టింది దేవుడు పుట్టాడా, శిశువా పుట్టింది? కుమారుడేమో నిత్యుడగు తండ్రి అంటే ఇంతకైనా కుమారుడా నిత్యుడగు తండ్రా? తండ్రా కుమారుడా, శిశువా దేవుడా? ఏమిటి కన్ఫ్యూజను? దీన్ని మనము వివరించలేము. లేఖనాలను నమ్ముతున్నాము కనుక ఈ విషయాలు కూడా నమ్మవలసిందే. శిశువు బలవంతుడగు దేవుడని, కుమారుడు నిత్యుడగు తండ్రి అని నమ్మాలి అంతే మనం. కుమారుడు తండ్రి అనబడుతున్నాడు గనక కుమారుడే నిత్యుడగు తండ్రి అనబడుతున్నాడు. చిన్న శిశువు నిత్యుడగు తండ్రి అనబడుతున్నాడు అంటే కుమారుడు తండ్రే అన్నమాట. హల్లెలూయా. శిశువు బలవంతుడగు దేవుడే. ఈ చిన్న శిశువు దేవుడే యాక్చువల్గా. కాకపోతే ఎలా దేవుడు అని పిలువబడతాడు? కుమారుడు తండ్రి కాకపోతే కుమారుడు ఎలా తండ్రి అని పిలువబడుతున్నాడు? ఇద్దరు ఒక్కటే. హల్లెలూయా. అంటే ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు మనకు? ఒకడే దేవుడు కదా.
ఎందుకంటే శిశువైన యేసే బలవంతుడైన దేవుడు, కుమారుడే నిత్యుడగు తండ్రి. ఒక్కడే దేవుడు, ఈయనే ఆయన, ఆయనే ఈయన, ఒక్కడే దేవుడు. మన కొరకు వాళ్ళు డిఫరెంట్ లెవెల్స్ లో కనపడవలసి వస్తుంది. సో దేవుని చిత్తమైతే రేపు కంటిన్యూ చేస్తాను ఈ విషయము. దేవుడి మాట దీవించుగాక. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి ప్రభా. అవును తండ్రి నాయన, నశించుతున్న వారికి నా తండ్రి సాతాను క్రీస్తు మహిమను గూర్చిన సువార్త ప్రకాశం వారి మీద వెలగకుండా నాయన, వారి కన్నుల మీద వెలుగు కలగకుండా నా తండ్రి ప్రభా వారికి గుడ్డితనం కలగజేసింది నాయన. మాకైతే మీరు మనోనేత్రాలు తెరిచినందుకే మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నాయన. అయ్యా, నిన్ను గూర్చిన జ్ఞానం మేము పొందినట్లుగా నాయన మీరే మాలో ప్రకాశించారయ్యా. వెలుగు కలుగును గాక అని నాయన సృష్టిలో కలిగిన దేవుడు మాలో వెలుగు కలుగును గాక అనక మీరే మాలోనికి వచ్చి నాయన మీరు ప్రకాశించినందుకే, మాకు వెలుగు ఇచ్చినందుకే, ఈ విషయాలు బోధిస్తున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము తండ్రి. మీకు వందనములు, స్తోత్రములు నాయన. అవును తండ్రి నాయన, పుట్టింది కుమారుడా, నిత్యుడకు దేవుడా, బలవంతుడైన దేవుడా అంటే నాయన దేవుడే కుమారుడుగా వచ్చాడు నాయన. నా తండ్రి మాకు 3 పార్ట్స్ గా మమ్మల్ని చేశారు. మరి మమ్మల్ని సంపూర్ణంగా రక్షించడానికి కొరకు మీరు కూడా నా తండ్రి తండ్రిగా, కుమారుడుగా, పరిశుద్ధాత్మగా మీరు బయలుపరుచుకొని మా కొరకు డివైడ్ అయి చూపిస్తున్నారు నా తండ్రి. లేకపోతే మీరు ఏకైక దేవుడు నా తండ్రి నాయన. అయ్యా మమ్మల్ని రక్షించుటకు నాయన, మాలో మీరు జీవించుటకు నాయన, అయ్యా మీరేలాగా మారి ఈ ఎగ్జిస్టెన్స్ లోకి వచ్చి నా తండ్రి మా 3 భాగాల్లో నాయన మీరు నివసించటానికి వస్తున్న దేవుడు నాయన. ఎంత గొప్ప ప్రణాళిక నా తండ్రి నాయన, ఎంత జ్ఞాన వివేకములతో నాయన మీరు చేసిన సంకల్పం నా తండ్రి. ఇది సంపూర్ణంగా మేము గ్రహించినట్లుగా మీ కృప మాకు దయచేయమని, అల్టిమేట్ గా నా తండ్రి మీరు మమ్మల్ని కంటైనర్ గా నా తండ్రి మీరు కంటెంట్ గా భూలోకంలో ఉండగానే, ఈ జీవితం ముగించక ముందే, మేము మంటి పాలు కాకముందే ఈ మంటి ఘట్టంలో మహిమైశ్వర్యముగా నిన్ను కలిగి ఉండి నా తండ్రి మీరు మాలో జీవించేలాగున నా తండ్రి ప్రభా మా జీవితాన్ని మీకు సమర్పించుకొని సరెండర్ అయిపోయే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి.